ఇప్పుడు live ఏనా ఇది? లాకొద్దు, కింద వస్తుంది, కింది కింది. అది సైలెంట్ అన్నట్టు అది.
మహాలక్ష్మీ దేవతాయై నమః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అందరూ కూడా ఓం మహాలక్ష్మీ నమః అనుకుంటూ కూర్చోండి. మీరు ఓం శ్రీమాత్రే నమః అని అమ్మవారికి 108 సార్లు అక్షతలు వేయాలి. నేను మంత్రం చెప్తుంటే నమః అన్నప్పుడల్లా మీరు అక్షతలు వేయాలి, సరేనా? అక్షతలు తీసుకొని ఎడమ చేతితో పోసుకోండి. ఓం ప్రకృత్యై నమః. మీరు అందరూ ఓం మహాలక్ష్మి నమః అనుకుంటూ కూర్చొని మీరు ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కలశం మీద అక్షతలు వేయండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, విభూత్యై నమః, సురభ్యై నమః, పరమాత్మికాయై నమః, వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, పద్మాయ నమః, శుచే నమః, స్వాహాయ నమః, స్వాదాయ నమః, ఓం సుధాయ నమః, ధాన్యాయ నమః, హిరణ్మయే నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్త్యై నమః, ఆదిత్యై నమః, ఆదిత్యై నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, వసుధారిణ్యై నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షే నమః, క్షీరోద సంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధాయ నమో, అనగాయ నమో, హరివల్లభాయ నమో, అశోకాయ నమో, అమృతాయ నమః, ఓం దీప్తాయ నమో, లోకాశోక వినాశిన్యే నమో, ధర్మనిలయాయ నమో, కరుణాయ నమో, లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమో, పద్మాస్తాయ నమో, పద్మాక్షయ నమో, పద్మసుందరే నమో, పద్మోద్భవాయ నమో, పద్మనాభముఖ్యే నమః, ఓం పద్మనాభప్రియాయ నమో, రమాయ నమో, పద్మమాలాధరాయ నమో, దేవ్యై నమః, ఓం పద్మిన్యే నమో, పద్మగంధిన్యే నమో, పుణ్యగంధిన్యే నమో, సుప్రసన్నాయ నమో, ప్రసాదావిముఖ్యే నమః, ఓం ప్రభాయ నమో, చంద్రవదనాయ నమో, చంద్రాయ నమో, చంద్ర సహోదరే నమో, చంద్రభుజాయ నమో, ఇందిరాయ నమో, ఇందుశీతలాయ నమః, ఓం చంద్రరూపాయ నమో, ఇంద్రాయ నమో, ఇందుశీతలాయ నమో, హల్లాజన్యే నమో, పుష్టే నమో, శివాయ నమో, శివగర్తే నమః, ఓం సత్యాయ నమో, విమలాయ నమో, విశ్వజనన్యే నమో, దుష్టే నమో, దారిద్ర్యదంశిన్యే నమః, ఓం పీతపుష్కరిణ్యే నమః, ఓం శాంతాయ నమో, ఓం శుక్లామాల్యాంబరాయ నమః, ఓం శ్రియే నమః, ఓం భాస్కర్యే నమః, బిల్వనిలయాయ నమో, వరారోహాయ నమో, యశస్విన్యే నమః, ఓం వసుంధరాయ నమః, ఉదారాంగాయ నమః, హరిణ్యే నమః, ఓం హేమమాలిన్యే నమః, ధనధాన్యకర్తే నమః, సిద్ధాయ నమః, సైన్య సౌమ్యాయ నమః, లోయ జగదానందాయ నమః, శుభప్రదాయ నమః, సనందాయ నమః, ఓం నందాయ నమః, వరలక్ష్మీ నమః, వసుప్రదాయ నమః, ఓం శుభ్రాయ నమః, హిరణ్యప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, ఓం మంగళదేవ్యై నమః, విష్ణువక్షస్థలస్థితాయ నమః, విష్ణుపత్న్యై నమః, ప్రసన్నాక్షే నమః, ఓం నారాయణ సమాశ్రితాయ నమః, సర్వోపద్రవవారిణ్యే నమః, దారిద్ర్యధ్వంసిన్యే నమః, ఓం నవదుర్గాయ నమః, మహాకాళ్యై నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యై నమః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చి మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యై నమో నమః.
అందరూ ఒకసారి అనండి. ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. పువ్వు పెట్టండి, అమ్మవారికి పువ్వు పెట్టండి. అవన్నీ కుడుకల మీద కూడా పువ్వులు పెట్టండి. అమ్మవారి పాదాల దగ్గర కూడా పూలు పెట్టి అగరత్తులు చూపెట్టుర్రి. కొబ్బరికాయలు కొట్టుర్రి. కొబ్బరికాయలు ఎవరెవరు తెచ్చారో వాళ్ళు మీరు కూర్చున్న దగ్గరనే కొట్టుర్రి.
ఏమైనా?
మీరే దగ్గరికి అక్కడ బుద్ధిమంతుడు మీ దగ్గరికే వస్తాడు, దండం పెట్టుకుని కొట్టి ఇటు ఇచ్చేయరు.
నువ్వు పోవా, తీసుకురా పో, కొబ్బరికాయ కొట్టు.
మీరు కొట్టుర్రి, మీరు కొట్టిరా? కొట్టు. ఎందుకు ఆపి? అమ్మ, ప్రసాద్.
చక్కెర అన్న, చక్కెర, కుంకుమ కాదు.
తెచ్చిన వాళ్ళు ఇటు.
చక్కెర ఆగు. ఈ గిన్నెలైనా చక్కెర ఉండే చిన్న.
తీయాలి, మూతలు తీస్తే కదా తెలిసేది. లొల్లి చేయకుర్రి, లొల్లి చేయకుర్రి. అమ్మ, మీరు కొబ్బరికాయలు కొట్టేది ఉంటే తొందరగా కొట్టాలి, లేట్ చేయొద్దు. కొట్టేయర్రి, మీ దగ్గరికి వస్తుంది, కొట్టేయర్రి కొబ్బరికాయ. ఎందుకంటే నైవేద్యం పెట్టితే కాబట్టి అయిపోతుంది. మళ్ళా పంతులు మా కొబ్బరికాయ అడగలేదు, మాకు చెప్పలేదు అంటారు, అంత అయిపోయినాక.
మరి అవుతాయి. వరం, ఈ ఫోన్ తీసుకొని గడ live పట్టు ఇట్లా. ఆ? నేను చెప్తా, ఒక ముచ్చట మాట్లాడు.
ఏం చేయాలి? వీడియో తీయాలా? లైవా? ఇంకా స్టార్ట్ కాలేదు కదా. అమ్మో, స్టార్ట్ అయింది. నువ్వు ఇటు వస్తురా? ఏం కనబడుతుందిరా? రాలే, రాలే, రాలే.
మీది ఒకటి చాలా, ఇప్పుడు చాలా అయినాయి రెండు.
ఇవన్నాక గనికే సౌండ్ ఎక్కువ వచ్చింది, గనికే తక్కువ అయిపోయింది.
ఎలా
ఇవాళ ఏమైంది? సౌండ్ ఎక్కువ అయింది, మైక్ దగ్గర పెట్టుకున్నాడు అంటే.
హలో, ఎటైనా?
చందకేరు రాకేష్ అన్న.
జమ అయ్యిర్రు, జమ అయ్యిర్రు, ఎన్ని అవుతుంది?
ఇచ్చిన. అది బ్లూటూత్ మైక్ వస్తలేదే, గది ఇచ్చిన.
ఏదైనా ఏం కాదు, ఒక వత్తాలి.
ఏది వత్తలే? గదా, అది ఒత్తినా, అవన్నీ చేసిన. గీ డబ్బా గిదా. బ్లూటూత్ మైక్ వత్తలే.
ఎందుకు రాదు?
ఏమో, రాలే. ఇచ్చిన, వేరేది ఇచ్చిన.
అరే, మ్యూట్ పెట్టిర్రా అవి రెండు.
అవి నడతలేవే.
ఏమైంది? కూల్.
నైవేద్యాలు పెట్టిర్రా? రైట్. అమ్మ, మీరు కళ్ళు మూసుకు కూర్చోరమ్మా.
That last channel నడుతుంది, లాస్ట్ ఛానల్ నడుతుంది. అదేలే, అటు లాస్ట్ ఛానల్ నడుతుంది.
నేను అన్న అంటున్నా. అది మ్యాటర్ ఏమో, అది అన్న చూసిన పాత మ్యాటర్. ఆడికి నా బుక్ ఉన్నది చూసిన. బుక్ కోసం వచ్చినాక సిల్వర్ ఫోన్ కావాలంటే సిల్వర్ ఫోన్ తీసుకొని వచ్చిన.
అందరు కళ్ళు మూసుకోండి. ఓం చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ. పెట్టురా రైట్ కానీ. ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భో జ్యోతిరసోऽమృతం బ్రహ్మ భూర్భువస్వరోం సత్యం దత్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరమసి. ఓం ప్రాణాయ స్వ పానాయ స్వ వ్యానాయ స్వ సమానాయ స్వ ఉదానాయ స్వ బ్రహ్మణే స్వాహ. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. శాంతి శాంతి శాంతి. మహానైవేద్యం సమర్పయామి. రైట్. కళ్ళు తెరవండి. అమ్మవారికి నీళ్ళు చల్లుర్రి.
ఆ నైవేద్యాల మీద
సమర్పయామి. నీళ్ళు చల్లుర్రి.
ఎన్ని
సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి.
ఒకటి సాయంత్రం తీసుకో.
గ్లాస్లో వాటి మీద నీళ్ళు చల్లు.
అంతకుముందుకే
అమ్మవారికి మూతలు పెట్టు, మూతలు పెట్టు, నైవేద్యం మీద మూతలు పెట్టు.
ఇప్పుడు 10,000 దాకా అయితే 10,000 రూపాయలు.
మహానైవేద్యం సమర్పయామి. తాంబూలం. రెండు అక్షతలు వేయాలి. భోగే ఫలే చ కర్పూరే తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. రెండు అక్షతలు వేయాలి అమ్మవారికి. తాంబూలం సమర్పయామి. నీరాజనం. నీరాజనం. రైట్. నెక్స్ట్ మంగళహారతి పట్టుకో.